గోమాతలను హింసకు గురిచేస్తూ అక్రమ రవాణా చేస్తున్న దుండగులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు స్థానిక అధికారులను వేడుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ గోమాతలను అక్రమ రవాణా చేస్తున్న దుండగులపై అధికారులు ఎందుకు స్పందించడం లేదని వారు మండిపడుతున్నారు. రోజు రోజుకి విపరీతమైన అక్రమ రవాణా కొనసాగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. తక్షణమే అధికారులు స్పందించి ఈ అక్రమ రవాణా ఆపకపోతే రోడ్ల మీదకి రావాల్సి వస్తుందని ప్రజలు హెచ్చరించారు.
మంచిగా డూమ్ చేసి తీసుకోవాలి బాబు నీ బండి.
చిల్లర
ఆ బక్కదారి తీరా, పక్కన మంచిగా ఆ పక్కదారి పక్కది పక్కదారి.
ఇట్లా లైన్గా తిప్పు లైన్. ఫోన్ చేస్తా బాబు.
ఎక్కడన్నా ఇది? ఎక్కడ రామ్ రామ్మూర్తి ఇంటి పక్కన.
ఇక్కడే పాచర్లు అన్నయ్య ఇంటి పక్కన.
ఇలే అక్కడ నువ్వు
అన్నయ్య వీడియో తీయమంటే తీస్తాను,
దేనికి?
తీయమన్నాడు అన్నయ్య.
అది దేనికి తీస్తా అన్నావు? నీకు ఏం అధికారం ఉందని తీస్తా అన్నావు? నీకు ఏం అధికారం ఉందని తీస్తా అన్నావు? ఓయ్ ఓయ్ భయ్యా, ఓయ్ రామూర్తి, నీకేం పని? నీకు ఏం అధికారం ఉందని తీస్తా అన్నావు?
ఏ అధికారం చూసుకున్నావు నేను అంటే నీకు నువ్వు కోప్పడాలా?
నీకు ఎందుకు తీస్తా అన్నావు? నువ్వైనా తీయాల్సిన అవసరం ఉందా?
చూస్తాము.
డ్రామా దిగుతారు పిచ్చపుకు డ్రామాలు కానీ పని పాటలు ఇది.
ఇందులో పాకలు కూడా వీళ్ళకి మళ్ళీ
పాకలు, గుడిసెలు, నీళ్ళు, మంచాలు.
కొంచెం ఫోటో కట్టించుకోండి చిన్న ఇంటి మొదలు పెట్టుకోండి.
ఈ గొడ్లు మొత్తం కలిపి ఒక ఆరు ఏడు వందలు ఆరు ఏడు వందల గొడ్లు ఉంటాయి ఇవన్నీ. మళ్ళీ ఇందులో వీళ్ళకి పాకలు, ఇల్లులు, అని అమ్మ బండ్లు ఏడెనిమిది బండ్లు ఉన్నాయి ఇవన్నీ.
ఎక్కడ కొడక ఆ పంచదాగుతో చెప్పు, కుదరగబల్సి పార పెడతాను ఇక్కడ. ఏంటి చికాకు? నువ్వు రా, ఎక్కడున్నావు? నిన్న పనులు కానీ ఎన్ని ఎన్ని రూపాయలు ఖర్చు అవుతాను? దొంగతనం చేయడానికి చూసుకునే పడకపోతాను కదా మనం.